హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను కస్టర్డ్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో పావు కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫైన్గా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అరకప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు half tablespoon yellow food colour వేసుకోవాలి. డ్రాప్స్ ఉన్నా సరే వేసుకోవచ్చండి, ఫుడ్ కలర్ డ్రాప్స్ ఉంటాయి కదా. తర్వాత half tablespoon vanilla essence వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ ప్లేస్లో యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, కస్టర్డ్ పౌడర్ రెడీ అయిపోయింది. చాలా ఈజీ. ఇది ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. ఆరు నెలల వరకు మనం ఏ రెసిపీస్ అయినా సరే దీంతో చేసుకోవచ్చు. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన పని లేదండి, బయటే ఉంటుంది. మిక్సీలో వేసాం కదా, కొంచెం చల్లారేంత వరకు బౌల్లో ఉంచుకోవాలి. దీంతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీస్ కావాలంటే నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. Thank you for watching.